రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో దానికోసం ప్రత్యేకంగా స్మార్ట్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఉచిత ప్రయాణానికి స్మార్ట్ కార్డులు ఇచ్చినట్లయితే ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అది ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు, పాన్ కార్డులు తెచ్చి పని అయితే ఉండదని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఏం చెప్తున్నారంటే స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు అతి త్వరలోనే QR కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులు అందిస్తామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అయితే తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఆయన అయితే పర్యటించారన్నమాట. అక్కడ చెప్పారు, ఇప్పటికే రోజుకు 18 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి సద్వినియోగం చేసుకుంటున్నారని, ఈ సంఖ్య రాబోయే రోజుల్లో 26 లక్షలు పెరుగుతుందని అంచనా వేశారు. ఉచిత బస్సు పథకం కారణంగా ఆర్టీసీ ఆదాయానికి గండి పడకుండా ప్రభుత్వం భరిస్తుందని చెప్పారన్నమాట, భరిస్తుందని. అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లో రాష్ట్రంలోని ప్రాంతాల వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసేందుకు త్వరలో మరో సమీక్ష నిర్వహించి నిర్ణయం తీసుకోనున్నట్లయితే ఆయన చెప్పారనమాట. సో ఏదేమైనా మొత్తంగా ప్రత్యేక కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట మహిళలకి. అప్పుడు ఆ కార్డులు ఉన్న వారికి మాత్రమే ప్రయాణం అయితే ఉంటుంది. అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చే మహిళలు ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా ఈ ఆధార్ కార్డు చూపిస్తారు, ఇవన్నీ చెక్ చేసుకోవడం కష్టం. అదే ప్రత్యేక స్మార్ట్ కార్డులు ఉన్నట్లయితే అవి ఈ రాష్ట్రం వారికి మాత్రమే, ఆంధ్రప్రదేశ్ వారికి మాత్రమే ఉంటాయి కాబట్టి ఈజీగా టికెట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.